ఐగుప్తులో రెండు రకాల నష్టాలు ఉన్నాయి. పాపంలో పడ్డోళ్ళకి కలిగే నష్టాలు ఇవే. ఒకటి అవమానం, విలువ పోద్ది. నిన్ను గౌరవించే వాళ్ళు కూడా గౌరవించరు. ఈ పనికి మాలిందా, ఈ పనికి మాలుడు మామూలుడు కాదు, ఎంత డబ్బు ఉంటే ఉపయోగం ఉంది. ఈరోజు ఒక ఆస్తి డబ్బులు వస్తే చాలు జలసారాయిలు అయిపోతున్నాం, పిఠాపురం పిల్ల జమీందారులు అయిపోతున్నాం. రెండు, పోగొట్ట జాలని రోగాలు. ఈరోజు మనిషి ఎదుర్కొన్న పరిస్థితులు ఇవే. పోగొట్ట జాలని రోగాలు, అంతు చిక్కని వ్యాధులతో బాధపడుతున్నారు ఈరోజు మనిషి. చాలా బాధాకరం. విచారం ఏంటంటే దేవుని దగ్గరికి వచ్చి దేవుడు స్వస్థపరిచి రక్షించి నీకు నీకు జీవితాన్ని ఇస్తే మరలా పందిలాగా బురదలో దొర్లుతున్నావు. కడగబండి పంది, కుక్క వాంతులు ఎలాగైతే మరలా ఆశిస్తుందో అలా వదులుకున్న దాన్ని మరలా ఆశపడుతున్నావు నువ్వు. నీ జీవిత విలువ నువ్వు పాడు చేసుకుంటే ఎవడు నిన్ను బతికించేది? మరణ పడకలో పడ్డాక దేవుడు కావాలా? ఆరోగ్యం వచ్చి కాస్త ఓపిక వస్తే దేవుడితో పని లేదా? ఏమర్థమవుతుంది జీవితం నీకు? కొంతమంది చూస్తే భలే ఆశ్చర్యం అండి, ఎంత ఆటకాయితనంగా తీసుకుంటున్నారు జీవితాన్ని. నష్టపోయేది నువ్వే. ఒక సేవకుడిగా నా బాధ ఏంటంటే, మరణ పడకలో తణుకులాడతాయా, ప్రార్థన చేయయా, బతకాలయ్యా అన్నప్పుడు నేను చూస్తే బాధేస్తుంది, జాలనిపిస్తుంది. దేవుడు కనికరించి ఆరోగ్యం ఇచ్చి నీకు ఓపిక ఇస్తే ఏం చేస్తున్నావు నువ్వు? ఏమి ఆశాలేస్తున్నావు? దేవుని కృప నీకు అర్థం కాలేదు కదా. అందుకని బైబిల్ చెబుతుంది, కృపను వ్యర్థం చేసుకోవద్దు. తృణీకరించబడ్డావా ఏ సవలా ఏడ్చిన ఉపయోగం ఉండదు. దేవుడు బాగు చేయకపోతే ఎంతమంది నెత్తి మీద నెత్తి మీద చేయబెట్టి ఎంత నూనె రాసి ప్రార్థించి రోగం పోద్దా? పిచ్చి ఆలోచన కాకపోతే ఆ పాస్టర్ గారి దగ్గర పట్టుకుపోండి, ఆయన ప్రార్థన చేసి చచ్చిపోయిన వాళ్ళు లేచారంట. ఆయన ప్రార్థన చేసి చచ్చిపోయిన లేగుతారు, నువ్వు లేకవు. నీకు అర్థం కావట్లే. దేవుడు కనికరిస్తేనండి బాగుపడేది. అసలు రోగాల కారణం ఏంటి? బైబిల్ చెబుతున్న విషయం ఏంటి? నాలుగు విషయాలు మీ ఎదురు తీసుకొచ్చాను. ఒకటి, దెయ్యాల వలన రోగాలు వస్తున్నాయని. ప్రార్థనే పరిష్కారం. గద్దిస్తే దెయ్యంతో పాటు రోగం కూడా పోదు. రికార్డెడ్ టెస్టిమనీస్ నాకు అక్కడ ఉన్నాయి, మీరు చాలా చూశారు, మీరే దానికి సాక్షులు. రెండు, నీ పాపాన్ని బట్టి రోగం వస్తుంది. ఎంతమంది నెత్తి పెట్టి నెత్తి మీద పెట్టి ప్రార్థన చేసి కింద మీద ఊపినా రోగం పోదు.
నూనె పోసి ప్రార్థించినా రోగం పోదు. నువ్వు బాడీ కట్టించుకొని అటుపోయి ఇటుపోయి తిప్పలు పడ్డా ఉపయోగమే లేదు. నువ్వు చేయాల్సిన పని ఒకటే, నీ పాపాన్ని ఒప్పుకో దేవుని కాడ. స్ట్రేట్ ఫార్వర్డ్ జవాబు ఒకటే, నీ పాపాన్ని ఒప్పుకో దేవుని కాడ. దేవుడు కనికరించాడా బ్రతికి బట్ట కడతావు. ఏ వైద్యుడు కొన్ని నీకు ఆరోగ్యం ఇవ్వలేడు. ఐగుప్తు కుమారే, ఓ లోక సంబంధి, ఓ లోకానుసారి, నువ్వు వైద్యులు సంప్రదించి ఎన్ని మందులు తెచ్చుకున్న విస్తారమైన ఔషధములు నీకు చికిత్స ఇవ్వదు. దేవుడు చెప్పిన మాట. How it possible? ఒకటే, పాపాన్ని ఒప్పుకో, అది మాత్రం చెయ్యవు, అది మాత్రం నీ వల్ల కావట్లే, నీకు మాత్రం ఆరోగ్యం వచ్చేసేయాలి. అది ఒక్క పని చేయి, పాపాన్ని విడిచిపెట్టు. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు చదవండి. ఒక అద్భుతమైన మాట ఉంది అక్కడ. బైబిల్ ఎంత అద్భుతమైన పుస్తకం అండి, మానవ జీవితానికి ఎంత అద్భుతమైన సలహాలు ఇచ్చే పుస్తకం.
అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు
అతిక్రమాలు దాచిపెడితే వర్ధిల్లవు, నీకు దద్దరిల్లుద్ది. వాటిని ఒప్పుకొని ఒప్పుకుంటున్నావు.
విడిచిపెట్టువాడు.
ఆదివారం రాగానే పాప పాపినయ్యా, ఆయా పాపినయ్యా, పెద్ద పాపినయ్యా, ఏంటి పెద్ద పాపివా, చిన్న పాపి పెద్ద పాపి ఆడేడిచింది, అయ్యో పాపినయ్య మంచిదే, ఏ పాపం చేసావు చెప్పవు, ఒక్క మాటతో తెలిసేస్తావు పాపినయ్యా. నువ్వు హాస్పిటల్కి వెళ్ళావు, జ్వరం వచ్చింది పో అన్నాడు. ఏ జ్వరం అయ్యా? అది డెంగ్యూ, మలేరియా, టైఫాయిడా, లేక ఏదో చెప్పు నీకు సామె దండం పెడతా. జ్వరం వచ్చిందిలే అమ్మ పో అంటే, ఆ జ్వరం ఏదో చెప్పయ్యా, మామూలు జ్వరమా, అది వైరల్ ఫీవరా, చెప్పపోతే ఎట్టయ్యానా, అసలు తగ్గట్లేదయ్యా, జ్వరమేలే అమ్మా, జ్వరమేనయ్యా, నెలల తరబడి అయితుందయ్యా. క్లారిటీ కావాలా రోగానికి? మరి పాపానికి మాత్రం పెద్ద పాపినయ్యా, అబ్బా హోల్సేల్ ధర డిస్కౌంట్ లేకుండా చెప్పేస్తాను, పెద్ద పాపినయ్యా, మంచిదే పాపి అని ఒప్పుకున్నావు, మరి ఏ పాపం చేసావు అది చెప్పు. నోరు తెత్తే బూతులు వస్తున్నాయా, సూపులు మంచివి కాదా, పద్ధతి మంచిది కాదా, అది చెప్పు. అది చెప్పవు. హాస్పిటల్ పోతే జ్వరం వచ్చిందంటే ఏ జ్వరం చెప్పు, నీకు దండం పెడతా, నీకు ఓ గొగ్గలు పెడతావా? దానికైతే క్లారిటీ కావాలి, దీనికైతే క్లారిటీ. నువ్వు తెలివితేటలు మనుషుల కాడ చూపించు, దేవుడి కాడ చూపొద్దు. నేను చెప్పేది అది. మనం మనుషుల కాడ సావు తెలివితేటలు చూపిస్తే భలే బతికేస్తాం, కానీ దేవుడి దగ్గర చూపిస్తే బతకం, సత్తం. అది మ్యాటరు.
కానీ ఏ పాపం చేసావు? వాటిని ఒప్పుకోవడం విడిచిపెట్టాయి, ఇక చాలు, లైవ్. కనికరించబడతావు. ఆ కనికరంలోనే పోగొట్టుకున్నవన్నీ వచ్చేస్తాయి. పోగొట్టుకున్న ఆరోగ్యం వస్తుంది, పోగొట్టుకున్న ఆశీర్వాదం వస్తుంది, అన్నీ వచ్చేస్తాయి. మూడవది మనం చూసాం, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనం. మీకు స్క్రీన్లో ఒక మాట కనబడుతుంది అనుకుంటున్నా, కనబడుతుందా? ఏమనుంది? ఆహారమే మందులా పనిచేయాలి కానీ మందులే ఆహారం. అది ఆహారమే మందులా పనిచేయాలి కానీ మందులే. ఇప్పుడు మనకి ఏం చెప్పండి, ఒక్కొక్కడు కంచానికి వేసుకుంటున్నాడు బిళ్ళలో. అసలు ఎట్టమింగాలో తెలియక ఏం చేయాలో తెలియక అసలు ఈ బిల్లలే బిల్లైతే కానీ నొప్పి తగ్గదంట మనిషికి. ఇక పొద్దుత్త మానం బిల్లల మింగి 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 ఏ లివరో కిడ్నీయో ఫెయిల్ అయిపోద్ది. అంటే ఒక రోగానికి వేసే ట్యాబ్లెట్ ఇంకో రోగానికి నాంది పలుకుతుంది కదా. అయ్యా ఏందో మరి బిల్ల వేసుకుంటే తగ్గట్లేదు, అయితే పవర్ మారుతాడు. ఏంటి ఏంటి అంటే వీటిలో కూడా పవర్లు ఉన్నాయి. ఒకవేళ పవర్ ఎక్కువైంది అనుకో రివర్స్ గేర్ అనమాట, డామును కళ్ళు తిరిగి పడతాడు. అయ్యా ఇదేదో తేడాగా ఉందా, ఇది వేస్తుంటే ఓహో పవర్ ఎక్కువైంది అనుకుంటలే, పవర్ తగ్గిస్తా. పవర్ ఎక్కువ బిల్లలు అయితేనే స్పాట్లో తగ్గిపోద్ది. మనకంతా కూడా ఇన్స్టెంట్ మిరాకిల్ అనమాట. ట్యాబ్లెట్ అయితే టకీమని తగ్గాలంతే, డోస్ ఎక్కువ. ఇక అదే దేని మీద దాడి చేద్ది? అవయాల మీద దాడి చేస్తుంది. ఇక అవయాలు ఏమైపోతాయి? డెలిగేట్ అయిపోతాయి. అందుకనే మనం తినే ఆహారమే మందులా పనిచేయాలి. నాకు ఈ మాటలో అర్థమైంది ఏంటంటే దేవుడిచ్చిన ఆహారములోనే ఆరోగ్యాన్ని పెట్టేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యాపిల్ తింటాం, గ్రేప్స్ తింటాం, ఏంది ఎవరిచ్చారు ప్రకృతిలో? ఏమైనా సొంతంగా ఉత్పత్తి చేస్తున్నావా? దేవుడిచ్చాడు. ఈరోజు మనిషికి కరువైంది ఆరోగ్యం. ఈరోజు చాలామంది ఆస్తుల కొరకు, సంపాదన కొరకు ఆరోగ్యాన్ని దారబోతున్నారు. సంపాదన వచ్చి కూర్చొని తినే సమయానికల్లా ఆరోగ్యం లేదు. అవా నువ్వు ఆయిల్ ఎక్కువ వేసుకొని తినక ఇక వాడకుంటే మంచిది. ఇక ఆయిల్ అయిపోతే అది కూర లేక నీళ్ళ అమ్మో నువ్వు ఉప్పు మరీ ఎక్కువ వేసుకోకు, ఉప్పు బాగా వేసుకొని తిన్నావు, ఆల్రెడీ స్టాక్ లోపల ఉండిపోయింది, కానీ ఎక్కువ వేసుకోకు. మనకు రుచి కావాలా? ఏం కావాలా? రుచి కావాలి. షుగర్ ఈరోజు టీ పెట్టాలంటే లెస్సా ప్లస్సా? ఏది లెస్సా ప్లస్ కాడికి వచ్చింది వ్యవహారం. లెస్ లేదు ప్లస్ లేదు, తీసి పక్కన పెట్టి తాగపోతే తలపోటు వస్తుందట మనిషికి. అంటే నువ్వు టీ బానిస. అంటే మందు తాగేవాడికి షేక్ తగ్గాలంటే ఏం పడాలా? నీకు తలపోటు తగ్గాలంటే అంటే నువ్వు కూడా తాగుబోద్దానివే, అంతేగా మరి. అచ్చ తెలుగులో చెప్పాలంటే దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే నిన్ను అది కంట్రోల్ చేస్తుంది. నాకు అర్థమైంది ఏంటంటే మన మన శరీరం మన కంట్రోల్లో ఉండాలి. కంట్రోల్ తప్పకూడదు. కంట్రోల్ తప్పిందంటే తేడా పడతాము. ప్రకృతిలోనే దేవుడు పెట్టిన ఆహారంలోనే ఔషధ గుణాలు ఉన్నాయి.